Most awaited movie Devara. అసలు అక్కడ ఎక్కడ అంటే యూకేలో చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా ఒక భారీ క్రేజ్ అయితే ఉంది. బట్ నేను ఇటీవల అయితే ఒక అంటే Devara మూవీ ట్రోలింగ్ అయితే చూశాను అన్నమాట. అని ట్రోలింగ్ చూసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, Ragadi ఆయన అయితే చాలా చక్కగా తెలుగులో చాలా చక్కగా మాట్లాడారు, చాలా నాలెడ్జ్. ఎందుకంటే ఆయన దాదాపు ఒక 100-200 సినిమాలకు డైరెక్షన్ చేసి, ఒక 300 సినిమా ప్రొడ్యూస్ చేసి అంత నాలెడ్జ్ ఉందనుకుంటా. సినిమాలో ట్విస్ట్లు ఎలా ఉంటాయి, సినిమా కథ ఎలా ఉంటుందో చాలా కరెక్ట్గా చెప్పారు. బట్ ఒక 2 నిమిషాల ట్రైలర్ చూసి, 2-3 నిమిషాల ట్రైలర్ చూసి ఫుల్ సినిమా ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్పడానికి నువ్వు ఎవడు అంటే, తప్పుగా అనుకోవద్దు బ్రో, నువ్వు వీడియో చూస్తుంటే ఒక తెలుగు ఆడియన్గా చెప్తున్నా. ఎందుకంటే దేవరన్న ఒక చిత్రము, ఒక భారీ బడ్జెట్ సినిమా, ట్రైలర్ చూసినా సాంగ్ చూసినా ఫుల్ ట్రెండింగ్ వీర లెవెల్లో ఉంది. కానీ నువ్వు ఒక సిస్టమ్ ముందు పెట్టుకొని, ఒక కెమెరా ముందు, ఓ డబ్బా కెమెరా ముందు పెట్టుకొని డబ్బా కొడుతున్నావు, ఇది లేదు అది లేదు ఇది లేదు అది లేదు. నువ్వు ఒకసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నువ్వు సినిమా తీయి. నీకు అసలు నీకు ట్రైలర్ చూడటమే రానప్పుడు నువ్వు ట్రైలర్ రివ్యూ ఏ విధంగా చెప్తావు? సరే ట్రైలర్ చూసినావు, నీకు ఇది నచ్చలేదు అది నచ్చలేదు, లోపల పెట్టుకో. సినిమా చూసిన తర్వాత సినిమా బాగాలేకపోతే దాని నుంచి విమర్శించు. ఆ ఆచార్యలా ఉంది, సేమ్ ఇదే టోన్ కదా, అది చెప్పు, అది ఒక మర్యాద. ఆ ట్రైలర్ చూసి ఆచార్య బ్రహ్మోత్సవం అంటే ఏంటి, దానికి అర్థం ఏంటి? అసలు నువ్వు కడుపుకు అన్నం తింటున్నావో అసలు ఇంకేం తింటున్నావో మాట్లాడలేను. ఎందుకంటే కోట్లు, వేలాది కోట్లు పెట్టి సినిమాలు చేస్తున్నారు. ఓకే, సినిమా బాగాలేకుంటే ఆడదు, సినిమా బాగుంటే ఆడుతుంది. కానీ నువ్వు ఒకవేళ ట్విస్టులు చెప్పి, ఒకవేళ సినిమాలో అదే ట్విస్టులు ఉంటే జనాలు ఏం ఎంజాయ్ చేస్తారు? ఏమనంటే సినిమా సూపర్గా ఉండాలి, ఇది ఉండాలి, అది ఉండాలి, టీఎఫ్ఐ బాగుండాలి, తెలుగు సినిమా పై స్థాయికి పోవాలి. తెలుగు సినిమా పై స్థాయికి పోతుంది. అక్కడ అంటే బాలీవుడ్ వాళ్ళు, హాలీవుడ్ వాళ్ళు తెలుగు సినిమాకు బ్రహ్మరథం పడుతున్నారు. అక్కడ ఉన్న రివ్యూస్ కూడా the best review ఇస్తున్నారు. కానీ మనం తెలుగులో ఉన్నప్పుడు తెలుగు సినిమాని మనమే తొక్కేసుకుంటే ఇక ఏం లాభం? ఏమన్నా NTR గారు ఏమన్నా నీకు శత్రువా? కొరటాల శివ గారు ఏమన్నా నీకు ఏమన్నా చేశారా? చెప్పు, ఏం చేయలేదు కదా. ఎందుకు తెలుగు సినిమాని ఎందుకు ఈ విధంగా ఇబ్బంది పెట్టడం? బట్ చెప్పేది ఒకటే, నీ యూట్యూబ్ ఛానల్ వైరల్ కావాలంటే చేసుకో, పర్లేదు. కానీ చాలా వేలాది మంది అభిమానులు మనోభావాలు దెబ్బతిన్నట్టు, మాలాంటి సినిమా అభిమానులు మనోభావాలు దెబ్బతిన్నట్టు వీడియో చేయొద్దు. ఇలా చేస్తే నెక్స్ట్ నీకు ఏం పగులుతుందో అది నువ్వే ఒకసారి ఆలోచించుకో బ్రో. ఎందుకంటే నీ వీడియో చాలా బాగుంటాయి, నువ్వు మాట్లాడేటప్పుడు విధానం కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి వీడియోలు చేస్తే నీకు పగులుద్ది.